సర్వాధికారియు నిరంతరము మన ఈ లోకములో భక్తుల ద్వారా స్తుతులు స్తోత్రాలు అందుకుంటూ పొందుకుంటూ ఉన్న యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నా. ప్రభునందు ప్రియులారా, ఈ దినపు వాక్య ధ్యానాన్ని మనం ధ్యానం చేసుకొని మనం ప్రభులో ముందుకు సాగుదాం. దేవుని కృప, కనికరము, కాపుదల, దేవుని భద్రత మన జీవితంలో దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాన్ని మనం పొందుకొని మనం ప్రభులో ముందుకు సాగుదాం. ప్రతి ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా తన మెల్లని తన చల్లని స్వరముతో మనము నింపబడి ప్రభు యొక్క ఆ కనికరము కలిగిన ఆ యొక్క స్వరాన్ని మనము విని ఈ ఉదయకాల సమయంలో మనకు మన కుటుంబాలకు దేవుని ద్వారా కృపను, కనికరాన్ని, క్షేమమును, అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని మనం పొందుకొని మనం ముందుకు సాగుదాం. దేవాది దేవుడే మన జీవితాల్లో గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యాలు జరిగించనివ్వండి. ఈ ఉదయకాల సమయంలో మనందరము, మన బిడ్డలు, మన కుటుంబ సమేతంగా వాక్యం కొరకు ఆశ కలిగిన అనేక మంది ప్రభు బిడ్డలు అక్కడక్కడ ప్రభు యొక్క వాక్యాన్ని వినాలి అనే తృష్ణ కలిగి చాలామంది ప్రభు బిడ్డలు ఈ లైవ్లో అనేక మంది వాక్యాన్ని చూస్తూ ఉంటున్నారు. వాక్యాన్ని చూస్తూ వింటూ దేవుని స్తుతిస్తూ ఉన్న ప్రతి ఒక్క తల్లికి, తండ్రికి, ప్రతి ఒక్క తమ్మునికి, చెల్లికి, అక్కకు, అన్నకు, ప్రతి వారికి కూడా నా నిండు వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. వాక్యమై ఉన్న దేవుడు మీ జీవితాలను దేవుడు జ్ఞాపకం చేసుకొని దీవించి వర్ధిల్లింపచేసి దేవుని కృప కనికరం మీ కుటుంబాలకు మీకు విస్తరింపచేసి దేవుడు వర్ధిల్లింప చేయునుగాక అని మా ప్రార్థన, మా ఆకాంక్ష, మా హృదయాభిలాష. గనుక ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకొని ముందుకు వెళ్దాం. ఆదికాండము గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచన భాగం. ఈ ఆదికాండం 1:4లో మనము వాక్యాన్ని చూడగలిగితే, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను అని బైబిల్ గ్రంథములో ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యంలో ఉన్న ప్రత్యేకత, విశేషం ఏంటి అని మనం చూడగలిగితే, దేవుడు వెలుగుని చేసినప్పుడు ఆ వెలుగు మంచిది అని దేవుడు చూశాడు అని మన వాక్యములో చూస్తున్నాం. అనగా దేవుడు చేసిన వెలుగు దేవునికి మంచిదిగా అనిపించింది అని ఈ రోజున ఈ వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. దేవుడు చేసిన ప్రతి కార్యం కూడా దేవునికి మంచిదే. ఎందుకంటే దేవుడు మంచివాడు కనుక తను చేసే ప్రతి కార్యాలు కూడా ఈ లోకంలో మంచివిగానే దేవుడు ఆ విధంగా చేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఒక మనుషుడు ఈ లోకంలో జీవించి ఉన్నప్పుడు తను చేసిన క్రియలు, కార్యాలు తను మంచివాడైతే తన జీవితంలో మంచిగా ఉంటాయి. తను చెడ్డవాడైతే తన జీవితంలో ఈ కార్యాలన్నీ కూడా చెడ్డవిగానే ఉంటాయి. కనుక మనం ఎప్పుడు కూడా ఆ మంచి దేవుని వలె మనము మన బ్రతుకులు, మన జీవితాలు ఆ విధంగా మారాలి అని ఆ మహోన్నతమైన దేవుడు మన నుండి కోరుకున్నది అది ఆయనే. ఆ మంచి ఉద్దేశాన్ని కలిగింది మన పట్ల ఆ దేవుడే. దేవుని వాంఛను, దేవుని యొక్క తృష్ణ ఒక వ్యక్తి తీర్చేవాడుగా దేవుడి సముఖంలో ఎప్పుడు కూడా ఉండాలి. కానీ దేవుని ఆశను ఒక వ్యక్తి భంగం చేసే వ్యక్తిగా ఎప్పుడు కూడా ఒక వ్యక్తి ఉండకూడదు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచును అనే మాటను మనము వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. దేవుని ఉద్దేశం ఏంటంటే వెలుగు చీకటి, లేక చీకటి వెలుగు రెండూ కలిసి ఉండకూడదని, రెండూ కలిసి నివాసం చేయకూడదని దేవుడు ఆ విధంగా ఈ యొక్క చీకటిని వెలుగును ఆ విధంగా ప్రభు వేరుపరిచారు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. చీకటి కొన్ని గుణాలు కలిగి ఉంది, అదేవిధంగా వెలుగు కూడా కొన్ని గుణాలు కలిగి ఉంది. చీకటి కలిగి ఉన్న గుణాలు వెలుగు కలిగి లేదు, వెలుగు కలిగి ఉన్న గుణాలు చీకటి కూడా కలిగి లేదు. వెలుగు వెలుగే, చీకటి చీకటే. ఈ రెండు కలిసి ఎప్పుడు కూడా నివాసం చేయలేవు, సహవాసం చేయలేవు. అదేవిధంగా ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో దేవుని కొరకు వెలుగు సంబంధిగా మార్చబడితే తన జీవితంలో చీకటి ఎప్పటికీ ఉండనే ఉండదు. ఒకవేళ ఆ వ్యక్తి చీకటి సంబంధిగా ఉంటే మరి ఎప్పటికీ కూడా ఆ వ్యక్తి వెలుగుగా జీవితంలో మార్చబడలేడు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. అందుకనే అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘంతో మాట్లాడుతూ ఆయన అంటున్న మాట ఏంటంటే, వెలుగునకు చీకటికి పొత్తెక్కడ పాలెక్కడ అని భక్తుడు ఆ విధంగా సెలవిస్తూ ఉంటున్నాడు. అవును, వెలుగునకు చీకటికి ఎప్పుడు కూడా పొత్తు పొందిక అనేది ఎప్పుడు కూడా లేనే లేదు. ఈరోజు కూడా ఒక విశ్వాసి దేవుని సన్నిధిలో ఆ విధంగా జీవించాలి. మనము తేజోమయులం, మనము తేజో నివాసులం. మన దేవుడు సమీపింపరాని తేజస్సులో నివసించే దేవుడైన మన జీవితాన్ని ప్రభు వెలుగుగా చేశాడు. వెలుగుగా చేయబడిన మనం, వెలుగుగా మార్చబడిన మనం, మన జీవితంలో మనం దేవుడి కొరకు వెలుగుగా ఎల్లప్పుడూ ఉంటే ఈ జీవితాన్ని బట్టి దేవుడు ఎప్పుడు కూడా ఆయన సంతోషించి ఆనందిస్తాడు అని దైవలేఖన భాగం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మరొక వాక్యం మనం చూసుకుందాం. ఆదికాండం 1:18 మన వాక్యాన్ని చూడగలిగితే ఈ ఆదికాండం 1:18 వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. పగటిని రాత్రిని ఏలుటకును, వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను, అది మంచిదని దేవుడు చూసెను అనే మాటను ఇక్కడ వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. అనగా చీకటిని రాత్రిని వేరుపరచుటకు, చీకటి చీకటిగా ఉండాలని దేవుడు వాటిని ఏం చేశాడు అని మన వాక్యంలో చూడగలిగితే, వాటిని దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ప్రభు ఉంచాడు అని వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటంటే, మనకి వెలుగు చీకటి ఎక్కడ నుండి వస్తుంది అని మనం చూడగలిగితే, దేవుడు చీకటిని వెలుగును ఎక్కడ ఆకాశ విశాలంలో పెట్టాడో అక్కడ నుండి మనకి వెలుగు చీకటి ఇవన్నీ కూడా ప్రసరిస్తూ ఉంటున్నాయి అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. అనగా మనుషుని జీవితంలో ఏది మేలో, ఏది క్షేమమో, ఏది కావాలో అవన్నీ దేవుడు మన జీవితంలో ఆ విధంగా ఆయన చేసుకుంటూ వస్తున్నాడు. కనుక ఈరోజు మన వాక్యంలో చూడగలిగితే వెలుగును చీకటిని దేవుడు వేరుపరిచి ఆకాశ విశాలమందు వాటిని పెట్టి రాత్రి పగలు, పగలు రాత్రి కావటానికి, దినం ముగియటానికి, దినం రావటానికి ఆ విధంగా దేవుడు వాటిని వాడుకుంటూ వచ్చాడు అని ఈరోజు మనం గ్రహించి మనం ఈ దినం ఆలోచన చేయగలగాలి. ప్రభునందు ప్రియులారా, దయతో ఒక్కసారి మనం గమనించాలి.
ఈ లోకానికి అంతటికీ కూడా వెలుగు చీకటి రావటానికి దేవుడు ఆ చీకటిని వెలుగును, ఆ సూర్యుని చంద్రుని దేవుడు ఎక్కడ పెట్టాడో అవి ఎప్పటికీ అక్కడే ఉండి వాటి వాటి పని నిర్వర్తిస్తూ ఉంటున్నాయి. వాటి వాటి కార్యాలు లోకములో అవన్నీ కూడా కొనసాగిస్తూ ఉంటున్నాయి. అనగా అర్థం ఏంటంటే, ఆకాశ విశాలమందు ఆ జ్యోతులను ప్రభు ఎక్కడ పెట్టారో అవి ఎప్పటికీ అక్కడే ఉంటూ దేవుని మాట విని ఆ ప్రకారంగా వాటి వాటి ధర్మాన్ని జరిగిస్తూ ఉన్నాయి అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఒక క్రైస్తవుడు దీపస్తంభం అయితే, ఒక క్రైస్తవుడు వెలుగుగా ఉంటే, వెలుగుగా ఉన్న క్రైస్తవుడు, దీపస్తంభం వల్ల ఉన్న క్రైస్తవుడు ఎక్కడ పెట్టబడ్డాడో, ఎక్కడ ఉంచబడ్డాడో, ప్రభు ఎక్కడ ఒక వ్యక్తిని పెట్టాడో, దేవుని చేత పెట్టబడిన వ్యక్తి, దేవుని చేత ప్రత్యేకించబడిన వ్యక్తి, దేవుడు పంపిన వ్యక్తి ఎక్కడ ఉంటాడో అక్కడ ఆ వ్యక్తి లోకానికి వెలుగుగా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. ఈ రోజున దేవుడు వెలుగునకు చేసిన ఆ యొక్క గోళాలు, ఆ సూర్యుడు చంద్రుడు ఎక్కడ ప్రభు పెట్టాడో అవి అక్కడే ఉండి వాటి వాటి ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంటున్నాయి. ఈరోజు క్రైస్తవుడు ఎప్పుడు కూడా దేవుని కొరకు స్థిరుడు, కదలని వారుగా ఉండాలి. మనం స్థిరులుగా కదలని వారుగా ఉంటే మనం ఎక్కడ ఉన్నామో అక్కడ మన యొక్క సామర్థ్యాన్ని, మన శక్తిని, మన బలాన్ని, మనలో ప్రభు ఉంచిన ఆ కృపను ఒక వ్యక్తి ఉన్న స్థలంలోనే వాటిని నిరూపించాలి, బయట పెట్టాలి, ప్రత్యక్షపరచాలి. ఒక మాటలో చెప్పాలంటే, నీవు ఉన్న స్థలంలో నీవు దేవుని కొరకు వెలుగుగా ఉంటూ నీ వెలుగు అనేక మందికి ప్రకాశించే విధంగా నీ జీవితం ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మనము, మన కుటుంబాలు, మన బిడ్డలు, ఈ లైవ్లో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుడు, తమ్ముడు, చెల్లి, అక్క, అన్న అనేక మంది మనం ప్రభు కొరకు ఒక జ్యోతులుగా, ఒక వెలుగుగా మనము ప్రకాశించి మన ఉనికిని క్రీస్తు కొరకు లోకములో చాటుదాం, చాటి చెప్పుదాం, సాక్షులుగా ఉందాం. అట్టి కృప మన జీవితంలో దేవుడు దయచేసి దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord, praise the Lord, praise the Lord.